నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం.
అవును.
ఏంటంటే ప్యూర్లు ఎప్పుడు చూపిస్తాం, మీ దగ్గర అన్ని రకాల ప్యూర్లు ఉంటాయి, అందరికీ తెలుసు.
హ్మ్. అండి.
కానీ దాని బదులు కొంచెం బడ్జెట్ చూపిస్తే, ఎందుకంటే నీ నుంచి బడ్జెట్ కూడా చాలా బాగా ఇష్టపడతారు, మంచి కలర్ కాంబినేషన్స్ తెస్తామని.
అండి. అవును. అవునండి.
సో మనం బడ్జెట్ అనుకున్నాం కాబట్టి ఎంత నుంచి ఎంతవరకు ఇస్తున్నాం?
ఇవి మోస్ట్‌లీ త్రీ చేంజ్ నుంచి ఉన్నాయండి.
త్రీ చేంజ్ నుంచి అంతే లోపల.
త్రీ చేంజ్ నుంచి ఫైవ్ చేంజ్ సిక్స్ వరకు, సిక్స్ బిలో వరకేనండి ఇవి.
సో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఆ! ఆ! ఓకేనండి.
ఫస్ట్ సిల్క్ కోట అనుకుంటా కదా,
ఆ! ఇది టిష్యూ కోటా అండి.
టిష్యూ కోట.
దానికి ఆప్లిక్ వర్క్ వచ్చిందండి మొత్తం గూడా.
ఓహో, ఇది ఆప్లిక్ వర్క్ చేశారు, చేసి మళ్ళీ దానిపైన ఎంబ్రాయిడరీ తోటి హైలైట్ చేసుకొచ్చారు.
ఆ! చ అవునండి. దాని మధ్య మధ్యలో చిన్న మిర్రర్ వచ్చారండి.
ఇలా పండగలకు తీసుకుని ఒకటి రెండు సార్లు ఏదైనా చిన్న ఫంక్షన్స్ కట్టుకుని తర్వాత వర్క్ చేసేవారైతే రోజు కట్టేసుకోవచ్చు అండి, అంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. మన హౌస్ వైఫ్స్ అయితే ఏదైనా రెండు మూడు సార్లు బయటకు వెళ్ళినప్పుడు, కిట్టి పార్టీస్ అప్పుడు అలా కట్టుకోవచ్చు.
అవునండి. ఇది పల్లు ఎండింగ్ వరకు గూడా ఇలానే ఉంటదండి.
దీని బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
తర్వాత బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తదండి.
ఓ, ఫ్లోరల్ ప్రింటెడ్ వచ్చింది కదా చక్కగా, మరి ఇంకేం బ్రహ్మాండంగా ఉంది.
ఫ్లో ఆ! ఇదంతా గూడా. ఇదే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటేనే బావుంటదండి.
మొన్న నేను ఎక్కడికో వెళ్ళాను, ఏదో షాప్కి వెళ్ళాను, గుర్తులేదు నాకు. సిల్క్ కోటా శారీస్, ఫ్యాన్సీ శారీస్ మనం మామూలుగా ఏంటంటే అన్నీ అమ్మాను, నేను ఒకసారి కట్టేసాను వదిలేశాను. కానీ ఒక ఆవిడ కట్టుకొచ్చారు, బ్లౌజ్ మంచి డిజైన్ చేసుకున్నారు, ఆవిడ ఏదో బీట్స్ వేసారు అంతే. అదే చీర ఆ రెండు వేలు రెండు వేల రెండు వందల చీర, కానీ దానికి ఆవిడ రెడీ అయిన తీరుకి ఆ చీర ప్యూర్ జరీ కోటలా.
అవును. అవును.
నిజంగా అంటే నేను చెప్తే ఇది ఒంటిని చుట్టబెట్టేసుకుంటే చుట్టబెట్టేసుకో, ఆవిడ కూడా ఉంటాయండి ఒక ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ ఉంటాయి, తక్కువ వయసు ఏం కాదు. కానీ ఆవిడ రెడీ అయిన విధానంతో అది కాస్ట్లీ లుక్ ఇచ్చేసింది. సో ఇలాంటివి ఏంటంటే మనం తీసుకుని ఈ బ్లౌజ్ని కొంచెం మంచిగా డిజైన్ చేయించుకుని ఏదైనా మంచి అందంగా కుట్టించుకుని అట్లా వేసి చక్కగా దానికి బీడ్స్ అట్లా రెడీ అయితే ఇది కూడా అసలు ప్యూర్ శారీ వెళ్ళిపోతుంది.
అవునండి. చాలా బావుంటది. ఆ! అంతేనండి. ప్యూర్ సెవ సిక్స్, సెవెన్ థౌసండ్ వాటిలాగా ఉంటదండి ఇది.
అలా ఉంటుంది, అందంగా కూడా ఉంటుందండి.
ఆ!
సార్ చిన్న శారీస్ చుట్టబెట్టేసుకున్నట్టు కాకుండా ఇలాంటి ఒక అర డజన్ చిన్న చిన్నవన్నీ రెండు వేలు మూడు వందలు అదే మూడు వేలు అట్లా కొనుక్కుని వాటికి మంచి అందంగా అన్నీ తయారు చేసి పెట్టుకుంటే అవి కూడా చాలా బాగుంటాయండి.
అవునండి.
అంటే ప్యూర్లు అంటే కొన్ని గద్వాలు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మనం పెట్టుకోవాలనుకుంటాం, అవన్నీ పెద్ద ఫంక్షన్స్కి, ఇవి చిన్న చిన్న వాటికి కట్టుకోవడానికి బాగుంటాయి.
అవునండి.
అంటే చీర చూస్తే అంత స్టోరీ గుర్తుకొచ్చింది.
అవునండి.
సో ఎంతవరకు ఉందమ్మా ఇది?
<chuckles> ఇది ఫోర్ టూ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి త్రీ ఫైవ్ ఫిఫ్టీకి వస్తదండి.
Three five three five fifty three five ఫిఫ్టీకి వస్తుంది.
five fifty అవునండి.
మీకు ఏదైనా నచ్చేస్తే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, టిష్యూ వస్తుంది.
అవునండి. ఆ! టిష్యూ కోటా అండి.
టిష్యూ కోటా మీద ఆప్లిక్ వర్క్ చేశారు చీరంతా, మళ్ళీ స్కాలప్ ఇచ్చారు, అద్దరిపోయింది.
ఇదిగోండి. అవును.
ఇంకా అసలే మామూలు ఎల్లో ఇష్టం, ఇంకా అసలు ఆగలేము, అంత బాగుంది చీర.
అండి. <laughs> ఇదైతే మీరన్న కాస్ట్ దానిలాగానే ఉందండి.
మేము మనమైతేనండి కొంచెం ఫిఫ్టీ దాటిన వాళ్ళందరం కూడా చక్కగా హై నెక్, మంచి హై నెక్ రౌండ్ అట్లా కుట్టించేసుకుంటే ఇంకా అసలు బ్రహ్మాండంగా ఉంటుంది శారీ.
అవును. చాలా అండి. అవును.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా అలికిగా లేదు, అంటే పలచగా లేదు, మంచి దిట్టంగా ఉంది, స్ట్రాంగ్గా మన్నుతూ, ఏమంటారంటే చాలా కాలం మన్నుతుంది మీరు జాగ్రత్తగా వాడుకుంటే.
అవునండి. అవును. ఇది. ఇది కూడా కలర్ చాలా బావుందండి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి ఇవి.
మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు, ఆన్లైనే కాకుండా. ఆన్లైన్ అనేది వేరే వేరే ఊర్ల వాళ్ళకి పోను మనం వదిలేసిన స్టోర్ని మీరు విజిట్ చేస్తే కావాల్సినవి తీసుకోవచ్చు.
ఇదిగోనండి.
ఇది కూడా చాలా బాగుంది, కలర్ బాగుంది లక్ష్మి, బాగా మంచిగా.
కలర్ అవునండి. ఫైవ్ కలర్స్ వచ్చినాయండి మొత్తం.
ప్లస్ శారీ కూడా మంచిగా ఉంది, కట్టుకుంటే చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అవునండి. ఆ!
ఎన్ని ఐదు రంగుల మొత్తం, ఇందులో ఫైవ్ కలర్స్ వచ్చాయి.
ఇదిగోనండి. ఆ! టోటల్ ఫైవ్ కలర్స్ వచ్చినాయండి మనకి. ఇదిగోనండి.
Silk Kota mirror work, applique work చేశారు. మనం రెగ్యులర్గా చూసే తక్కువ క్వాలిటీ సిల్క్ కోట కాదు ఇది, మంచి ఫైన్ ఫ్యాబ్రిక్ ఇది, బాగుంటుంది ఇది, చాలా బాగుంది quality. Plus designer blouse. Next sari ఇది కూడా బాగుంది. పిల్లలు అక్కడ వేస్తుంటేనే చూశాను, చాలా బాగా అనిపించింది.
<laughs> అవునండి.
ఎందుకంటే ఫ్లోరల్ కదా, మంచిగా అనిపించింది.
ఫ్లోరల్ ముంగా టస్సర్‌లోనండి.
ముంగా టస్సర్ క్లాత్, ముంగా టస్సర్ కూడా చాలా బాగుంటుందండి.
ఆ! ముంగా టస్సర్‌లో. <chuckles> అవునండి.
కొంచెం మన దేశీ టస్సర్ లాగా ఆ బరక ఉంటుంది.
బరకుంటది.
ప్లస్ ఇదంతా కూడా మళ్ళీ మనకి పెయింట్ వచ్చి ఆరీ వర్క్ చేశారు.
అవునండి.
శారీ అంతా ఆరీ వర్క్ తోటి హైలైట్ చేశారు, వితౌట్ బార్డర్
డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. వితౌట్ బార్డర్ కాన్సెప్ట్. మధ్యలో మధ్యలో కూడా మనకి చిన్న జరీ ఇదిచ్చి దాని మధ్యలో మనకి మిర్రర్ రేకుతో చేసిన మిర్రర్ అండి.
చేశారు.
ఆ!
అవును,
మనకి గ్లాస్ మిర్రర్ కాదండి.
చీర కూడా బాగుంది.
బ్లౌజ్ ఇదిగోండండి.
ఓ బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇదే
ముంగా టస్సర్ కూడా మనకి ఏంటంటేనంటే కా క్వాలిటీ మన్నుతుంది, మన దేశీ టస్సర్ లాగా ఉంటుంది.
అవునండి. అవును.
మనం వాడుతున్న కొద్దీ కూడా బాగుంటుంది. మరీ మిషన్లో కాదు కానీ జాగ్రత్తగా వాడుకుంటే ఈ చీర మన్నకం కూడా చాలా బాగుంటుంది.
ఏదైనా ఫస్ట్ మాత్రం డ్రై వాష్ అనే చెప్తానండి.
అది బెటర్లే,
మీరు టూ, త్రీ టైమ్స్ కట్టుకున్న తర్వాతైనా సరే డ్రై వాష్ అనే చెప్తానండి.
డ్రై వాష్ బెటర్ అండి, హాయిగా చీరలు పాడవు.
ఎందుకంటే ఇప్పుడొచ్చేయి ఎవ్వరం తెచ్చినా సరేనండి.
అవును, లేవు, ఇవ్వలేకపోతున్నారు.
అంత గ్యారంటీ అయితే ఎవ్వరం ఇవ్వలేమండి.
ఎందుకంటే ఎక్కువ తయారవుతున్నాయి, ప్రొడక్షన్ అవసరం అనేది.
ఇవ్వలేమండి.
ఇదివరకంటే ఏదో అలా లిమిట్గా వచ్చేవి కాబట్టి మనం గ్యారంటీ ఇవ్వగలిగాం, ఇప్పుడు ఇవ్వలేకపోతున్నారు.
ఆహా!
అయినా కూడా మీరు ఒకసారి డ్రై వాష్ చేయించుకుని జాగ్రత్త వాడుకోవచ్చు.
ఆ! ఇంట్లో తర్వాత మనం షాంపూ వాష్ చేసుకోవచ్చండి.
ఎంతవరకు అవును,
ఇవొచ్చేసి మనకి ఫోర్ నైన్ ఫిఫ్టీ ఉందండి. ఆహ్, ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి ఫోర్ టూ ఫిఫ్టీకి వస్తదండి.
ఫోర్ టూ ఫిఫ్టీ అండి, బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
అవును.
ముంగా టస్సర్ ఫ్లోరల్ డిజైన్, దానిపైన ఏంటంటే వర్క్ తోటి హైలైట్ చేశారు.
మంచి అవును. మంచి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ అండి.
ఇది కూడా బాగుంది. డిజిటల్ ప్రింట్ కూడా ఎలా వచ్చిందంటే ఆప్లిక్ వర్క్ చేశారా అన్నట్టుగా చాలా అందంగా చేశారండి.
ఇదిగోండండి. అవునండి. ఇదిగోనండి. బ్లౌజ్ ఇదిగోనండి.
బాగుంది ఇది కూడా.
ఇది ఇట్లా.
మంచి బడ్జెట్లో వస్తుంది. అంటే మూడు వేలు మీకు బడ్జెట్ అని అనకండి, మంచి బడ్జెట్ అంటే మనం పెట్టుకోవాలనుకున్న ఒక మూడు వేలు మంచి చీర అని అనుకునే దానికి బాగుంటుంది.
<laughs> ఇదిగోనండి.
ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్, ముంగా టస్సర్, ప్రతిదానికి కూడా డిజైనర్ బ్లౌజ్.
ఇదిగోనండి. బ్లౌజ్ ఇదిగోనండి ఇట్లా వస్తది.
చాలా అందంగా ఉన్నాయి శారీస్. ఫ్లోరల్ వలన బాగా వచ్చింది కదా, ఓపెన్ చేశాక బాగున్నాయి.
చీరలు చాలా బాగున్నాయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇంకా నాకు బాగా నచ్చినాయండి.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇలా పట్టుకున్నప్పుడు చీర క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అవునండి.
బ్లాక్ అదిరిపోయింది,
చాలా అండి. అసలకి.
కడితే బాగుంటుందండి.
ఇదిగోనండి.
బ్యూటిఫుల్ శారీ, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
మనకి ఈ రేంజ్‌లో కూడా అన్ని సార్లు రావండి ఇట్లా శారీసు.
రావు రావు,
అందుకే నచ్చితే బుక్ చేసేసుకోండండి.
అవును, మళ్ళీ దొరకచ్చు దొరకకపోవచ్చు
మళ్ళీ మేడం కూడా చేస్తారు కదా! లక్ష్మి దగ్గరనే చేస్తారు కదా! అట్లా అనుకోకొద్దు.
అనుకోవద్దు.
ఎందుకంటే నేనైనా సరే ఒకసారి వచ్చినవి ఒకసారి రావట్లేదండి.
రావు, ఫ్యాన్సీ అయితే కష్టం అండి.
ఆ!
తర్వాత తర్వాత మళ్ళీ క్వాలిటీ తగ్గిపోతుంది, వస్తాయేమో కానీ దాంట్లో మళ్ళీ పల్చటి క్వాలిటీ.
ఇవి. హ్మ్.
The కర్మ ఏమిటంటే వెయ్యి రూపాయల చీరలు కూడా డిజైన్ వచ్చేస్తుంది.
అవునవునండి.
అంచేత మీకు నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.
అవునండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది మిడిల్లో ఏమొస్తుందో
ఇదంతా కూడా మనకి షిఫాన్ జార్జెట్ అండి.
కదా, మెత్తగా క్లాత్ కూడా చాలా షిఫాన్ జార్జెట్ వచ్చి మళ్ళీ ఇక్కడ అంతా కూడా మనకి వీవింగ్ వచ్చింది.
ఇదంతా కూడా ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి. ఆ! దానికి ఇదిగోనండి. ఆ! వీవింగ్ అండి. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ లాగా వచ్చేసి వీవింగ్ అండి.
ఓ విత్ బార్డర్ రెండు వైపు
పల్ ఆ! బనారసి బోర్డర్ లాగా వచ్చిందండి. ఇది పల్లు కూడా బనారసి పల్లు. ప్లస్ బ్లౌజ్ బుటీతో వస్తదండి ఇది.
బ్లౌజ్ చిన్న బుటీతో వచ్చింది.
ఆ! ఇలా ఉంటదండి.
బాగుందండి శారీ కూడా, మంచి లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది.
ఇది చా చాలా మంచి హైట్ వచ్చిందండి ఇది శారీ కూడా.
ఇదే మనం ప్యూర్కి వెళ్ళిపోతే ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ అలా ఉంటుందండి, ఇంకా ఎక్కువే.
ఆ!
ఎందుకంటే రంకాట్ వస్తుంది కదా, దానివలన ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇది మీనాకారీలోకి వెళ్తుంది, సో దాని మీద రేట్ ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతం ఆ డిజైన్ మనకి ఫ్యాన్సీలో వచ్చింది.
అవునండి. అవునండి. ఇదొచ్చేసి మనకి ఫైవ్ త్రీ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫోర్ సిక్స్ ఫిఫ్టీకి వస్తదండి.
ఫోర్ సిక్స్ ఫిఫ్టీ చాలా బాగుంది.
అవునండి.
మిడిల్లో బాగుంది క్లాత్ కదా, మిడిల్లో చాలా బాగుంది.
చాలా బావుందండి క్లాత్. హ్మ్. ఇదిగోండండి.
బాగుందండి. మీరు ఇది కావాలంటే తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు.
ఇది గూడా మంచి పేస్టల్ షేడ్ అండి.
రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వస్తుంది. పళ్ళు మనకి మంచిగా వన్ మీటర్ రిచ్ పళ్ళు వస్తుంది.
అవును.
శారీ అంతా కూడా చాలా చక్కగా రంకట్ డిజైన్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ బుటీతో.
కలర్ కూడా చాలా మంచి లైట్ కలర్స్. ఇది కూడా బాగుంది.
పల్లు గూడా మీరన్నట్టు ten fifteen thousand sixteen thousand వాటిలా పల్లులాగా వచ్చిందండి.
అలా ఉంది. అదే ఉన్నాయి ఈ శారీస్ సిక్స్టీన్లో వాటిలో కూడా ఉన్నాయి.
హ్మ్. అట్లా వచ్చినాయండి ఇవి.
బెనారస్ వెళ్ళినప్పుడు చూసానండి, ప్యూర్ జార్జెట్లో వస్తాయి. సో మాకు అంత ఇప్పుడు అఫర్ట్ చేయలేము, అవసరం లేదనుకుంటే చక్కగా ఒకసారి ఫ్యాన్సీ కట్టుకుంటారంటే అలా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఒకటి రెండు సార్లు మాత్రమే కడుతున్నారు చీరలు.
అవునండి.
ఇది కూడా కలర్ బాగుంది,
ఇది గూడా చూడండి. బ బ్లౌజ్ వల్ల ఇంకా బాగా చాలా బాగుందండి.
చాలా అందంగా ఉంది. రెడీ కట్టుకుని రెడీ అయితే బాగుంటుంది. ఈ చీర ఒంటి మీదకి వచ్చిన తర్వాత తెలుస్తుంది దాని అందం. ఇది కూడా బాగుంది.
ఇది కూడా అండి కలర్.
అన్నీ కూడా మంచి పొడుగున్నాయండి శారీస్, నెరవ బాగా ఉంది.
ఇదిగోనండి.
అసలు కలర్ ఎంత బాగుంది కదా, చాలా బాగుంది కలర్.
మంచి పేస్టల్ షేడ్ అన్నీ గూడా.
నేను అలాగే మీ దగ్గర ఫ్యాన్సీ ఒకటి తీసుకున్నానండి. అవి కూడా ఏంటంటే చాలా బాగున్నాయి. అసలు నేను మామూలుగా ఊరికే సరదాగా అలా కలర్ ఒకటి తీసుకున్నాను, చూపిస్తారు చీర. అది కూడా ఆ కలర్ తీసుకుంటే నేను అనుకున్నా బాబు మనం ఏం కడతాం లేదు, పిల్లలు కట్టే చీర అనుకున్నా. కానీ తీరా చూస్తే రోజు రోజంతా ఉంచాను ఆ చీర.
అవునండి. ఓకే. ఓకే అండి.
బడ్జెట్ రేంజ్లో త్రీ నైన్ త్రీ ఫిఫ్టీ వచ్చి మనకు జార్జెట్లో లేవు, రెండు డబల్ కలర్స్ వచ్చాయి.
ఓకే. ఓకే అండి.
ఆ చీర సరదాగా నచ్చి తీసుకున్నాను, ఆరెంజ్ అండ్ పింక్ అండి అది.
ఆ! అవునవునవును. అవునవునండి. అవునవునండి.
తీరా చూస్తేనే అంటున్నా నా ఫ్యాన్సీ చీర కట్టలేం బాబా, అనవసరంగా తెచ్చారేమో లక్ష్మి దగ్గర అనుకున్నాను. సరే ఫాల్ కుట్టించేసా, నేను కుదరకపోతే పిల్లలు కట్టుకుంటారులే. కానీ ఇప్పుడు ఈ ప్యూర్ కట్టుకుంటే ఎలా ఉందో డే అంతా అలా ఉన్నాను ఆ చీరతోటి, చాలా బాగా అనిపించింది.
హ్మ్. ఓకే అండి. డే అంతా. ఓకే. ఓకే అండి.
నేను నెక్స్ట్ వీడియోలో ఆ శారీస్ కూడా చూపిస్తాను, మీరు వీడియోని స్కిప్ చేయకండి.
హ్మ్. ఇది మనకి జూట్‌లోనండి.
ఆహ్, ఒక రకంగా చెప్పాలంటే టస్సర్ జూటేనండి ఇది కూడా.
అంతేలే, అలాగే ఉంది ఫ్యాబ్రిక్ కూడా ఆల్మోస్ట్ మంచిగా ఉంది.
ఆ! ఇది కూడా ఫ్యాబ్రిక్ చూడండి.
చిన్న బార్డర్ తోటి వచ్చినట్టుంది కదా, మంచి మనకి టెన్ థౌజండ్లో యాంటిక్ బార్డర్ తోటి వస్తాయి చూసావా, ఆ క్వాలిటీగా ఉంది, చాలా బాగుంది.
చాలా అవునండి. ఆ! చిన్న బార్డరు, యాంటిక్ బూటీ. అవునండి. హ్మ్. మనం ప్యూర్‌లో ఇస్తాం చూడండండి.
అవును.
ఆహ్, అట్లా అండి. ఇదొచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వస్తదండి చక్కగా.
ఓ బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్లా ఇచ్చారు.
మంచి డిజైనర్ వేర్ ఉంటదండి. పల్లు ఇలా అంతా కూడా వీవింగ్ పల్లు ఉంటది. ఇదండి.
చక్కగా మీరు హాయిగా తీసుకోవచ్చండి, బాగుంది శారీ, చాలా బాగుంది.
అసలు బ్లౌజ్ చాలా నచ్చిందండి నాకు ఈ శారీలో. మేము ఆహ్, ఇది వచ్చేసి మనకి ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుందండి after discount.
ఎంతవరకు ఉండొచ్చు ఇది? After discount four eight fifty.
four eight ఫిఫ్టీకి వస్తదండి.
Tussar Chanderi కాకపోతే కొంచెం జూట్ మిక్స్ లాగా చాలా అందంగా ఉంది.
ఆ! జూట్ జూట్ మిక్స్ అయిందండి ఇదొచ్చేసి.
మీనాకారి బోర్డర్ వచ్చిందండి మనకి, చిన్న బోర్డర్. ఇది మైసూర్ సిల్క్ వాటికి వస్తుంది కదా, అలాంటి చిన్న బోర్డర్.
అవునండి.
పళ్ళు కూడా మంచి బాగా ఇచ్చారు, యాంటిక్లో వచ్చింది.
ఆ! వీవింగ్ పల్లొస్తుంది.
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజ్ ఇదిగోనండి ఇట్లా.
మీకు నచ్చితే మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ చూడటానికి ఎలా ఉన్నాయంటే మనం టెన్ థౌజండ్లో ప్యూర్ టస్సర్లో దాన్ని ఏమంటారు, జూట్ టస్సర్ కొన్నాం కదా, జూట్ పట్టు, రా పట్టు, సేమ్ అలా ఉన్నాయి ఈ శారీస్.
అవును. అవునండి. అవునండి.
హాయి కట్టచ్చు ప్రయాణాలకి వాటికి భలే ఉంటుంది.
ఇదిగోనండి.
మెత్తటి క్లాత్ కదా, చాలా బాగుంటుంది.
చాలా బావుందండి. మరి పల్చగా కూడా లేదండి. మనం ఏమంటారు సింగిల్ పల్లు కూడా ఏసుకోవచ్చు.
అవును, ఇది ఈ కలర్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుందండి.
ఇది బావుందండి క్లాత్. చాలా బావుందండి.
ఆ ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ కదా, ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో మనకి క్లాత్ చాలా బాగుంది.
ఇదిగోనండి. ఆ! అవునండి. అవును.
కొంచెం మన లైక్ ప్యూర్ శారీస్ లానే ఉంటాయి ఈ చీరలు కూడా, మంచి క్వాలిటీ.
ఇది కూడండి.
ఇది కూడా బాగుంది,
కలర్ కాంబినేషన్ బావుందండి.
ఇది బాగుంది, చాలా అందంగా ఉంది ఈ చీర.
ఇదిగోనండి.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, అసలు క్లాస్ లుక్ ఉందండి.
చాలా బావుంది. చీర.
చిన్న చీరలు కావాలి మంచి బడ్జెట్లో అనుకునేవారు ఇవి ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదొక కలర్. ఇది కూడా అండి కలర్.
లైలాక్ కలర్కి మంచి ఆరెంజ్ కలర్, బ్యూటిఫుల్ శారీ. And చాలా అద్భుతంగా ఉంది ఈ చీర అయితే, చాలా బాగుంది.
ఇది రస్ట్ కలర్ బార్డర్ అండి. రస్ట్ <chuckles> చాలా బావుందండి కాంబినేషన్ ఇది కూడా.
ఇప్పుడు ఇది ఇది ఏమో నేను కట్టుకున్న పింక్, సేమ్ నేను కట్టుకున్న పింక్కి ఇది వైలెట్ వచ్చింది, నా చీరకేమో గ్రీన్ వచ్చింది.
అవునండి.
ఎవరికైనా బాగుంటుందండి ఈ లైట్ కనకాంబరం కలర్, ఎవరికైనా బాగుంటుంది, బాగుంటుంది.
ఇదిగో. ఆ! ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతదండి అది.
ఇది నేను గ్రీన్ కానీ అది మనకి వైలెట్ వచ్చింది, అంతే తేడా.
వైలెట్ వచ్చిందండి. అవును.
చాలా బాగున్నాయండి. మనం రాపట్టు శారీస్ చూసాం కదా, ఆ రాపట్టులో కొంచెం తక్కువలో వచ్చింది అనమాట ఇది, అంతే. ఒక రకంగా చెప్పాలంటే సేమ్ అలాంటి శారీ.
హ్మ్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఈ మనకి ఏంటంటే ప్యూర్ రాపట్టు శారీస్ మనం తీసుకుంటాం కదండి, యాంటిక్ బార్డర్ తోటి సేమ్ ఇలా వస్తాయి. ఆ ఫ్యాబ్రిక్లోనే కొంచెం తగ్గుతూ, మరి అది ప్యూర్ వస్తుంది, ఇది కొంచెం తగ్గుతూ సేమ్ చిన్న బార్డర్ తోటి అద్భుతంగా వచ్చాయండి చీరలు.
ఆ! ఆ!
బాగున్నాయి లక్ష్మీ చీరలు.
Thank you అండి.
నాకు అందులో కనకాంబరం కలర్ బాగా నచ్చింది, ఆల్రెడీ కట్టాను, ఇంకా అదే నచ్చింది.
ఆ! <laughs> రింకిల్ జార్జెట్ అండి.
ఇది కూడా బాగుంది కదా, రింకిల్ జార్జెట్ ఎంత బాగుందో శారీ.
ప్యూర్ రింకిల్ జార్జెట్‌కి ఆహ్, వితౌట్ బోర్డర్ కాన్సెప్ట్ అండి.
అంతా కూడా జామ్దాని వీవింగ్ స్టైల్, అసలు బ్యూటిఫుల్గా ఉందండి శారీ.
అవునండి. ఆ! మొత్తం కూడా ఇదంతా బ్రష్ పెయింట్‌లో వచ్చి థ్రెడ్ వర్క్ అండి ఇదంతా కూడా.
ఎవరికైనా బాగుంటుంది.
ఇదిగోండి.
కాకపోతే కొంచెం యంగ్ మదర్స్ అనొచ్చండి, పిల్లలకి పెళ్లి చేసేసి నలభై ఐదు నలభై ఆరు అత్తగారు హోదాలో ఉండి అటు చిన్నది కట్టలేము, ఇటు పెద్దది కట్టలేము.
హ్మ్. <chuckles> <laughs>
ఎందుకంటే మ్యారేజెస్ అని కూడా ఎయిటీన్ డిగ్రీ అవుతూ ఉండగా అలా అయిపోతాయి కొంత చాలా వరకు అప్పట్లో.
వాళ్ళకి ఆడపిల్లలు పుట్టినప్పుడు ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ చేస్తే ఫార్టీ త్రీ నుంచి మ్యాక్సిమం ఫార్టీ సిక్స్, అంతకంటే ఎక్కువ కూడా ఉండదు. నేనైతే మా అమ్మాయి పెళ్ళికి మీరు నమ్మినా నమ్మకపోయినా నలభయో సంవత్సరం, నాకు నలభై ఒకటి వచ్చింది అంతే.
నలభై
పదహారు సంవత్సరంలో నా పెళ్ళి. మా అమ్మాయి ఏమో బీటెక్ అవుతుండగా పెళ్లి చేసేసాను.
ఓకే అండి.
నేను మా అమ్మాయి టైంకి నలభై ఒకటి, ఫార్టీ వన్.
మీకు ఫార్టీ వన్. మా మమ్మీ చెప్తే అసలు వద్దు. అంటే మా మమ్మీ ఆ పగ పెట్టేసుకొని నాకు కూడా చిన్నప్పుడే చేసిందండి.
సో అలా యంగ్ మదర్స్కి అప్పుడు ఏంటంటే కొంచెం ఓ పక్కన అల్లుడు హోదా ఉంటుంది, ఇంకొక ఆడపిల్ల ఉంటుంది, ఈ వీళ్ళ మధ్య నలిగిపోతే అటు పెద్దరికంగా ఉండలేవు, చిన్నగాను ఉండలేవు.
అవును.
అలాంటి వాళ్ళకి చక్కటి చీరలు అండి, నిండుగుంటాయి, ఒంటికి బాగుంటాయి కూడా.
అవును.
సో నేను కూడా ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోయాను, ఇంకా ఆపేద్దాం చీరలు.
ఇప్పుడు ఫార్టీ వన్‌కి ఆహ్, చిన్న పిల్లలుంటున్నారండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఫార్టీ వన్‌కి, ఫార్టీ టూకి.
అంతే అంటే కొంచెం మరి అదేనమ్మా మీరు చేస్తున్న లేటు. ఇప్పుడు పిల్లలంతా మరి యంగ్ జనరేషన్ అంత తిట్టకండి, కానీ ఏదైనా ట్వంటీ త్రీ లోపల పిల్లలు అయిపోవాలి.
<chuckles> <chuckles>
అయిపోతే మీ ఆరోగ్యం బాగుంటుంది, ఫ్యామిలీ చక్కగా అలా ఒక స్టాండ్గా వెళ్ళిపోతుంది. లేట్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే ఇష్యూస్, బాగా హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. మీరు మీ పిల్లల్ని పెంచే టైంకి మీ బాడీ మాలాగా కూడా ఇంత స్ట్రాంగ్గా కూడా ఉండదు. ఆ నెక్స్ట్ మా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వస్తారు, మా పిల్లల జనరేషన్ వీళ్ళు కూడా వీళ్ళ వీళ్ళ స్ట్రాంగ్ కూడా మీలో ఉండదు. సో అది ప్లాన్ చేసుకోండి, మంచిగా పెందరాళే చేసేసుకుని చక్కగా పెందరాళే పిల్లలు కానివ్వండి.
<laughs>
ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
బ్లౌజ్ కూడా చాలా బావుందండి. బ్లౌజ్ చాలా బావుందండి.
బ్లౌజ్ బాగుంది ముందు శారీ కంటే.
ఆ!
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇది ఫైవ్ ఫైవ్ ఉందండి. ఆహా! ఫైవ్ నైన్ ఫిఫ్టీ ఉందండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైవ్ టూ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
ఫైవ్ టూ ఫిఫ్టీ అండి.
అవునండి.
Beautiful sari, Jamdani weaving తోటి వచ్చింది, చాలా అందంగా ఉంది శారీ.
Pure wrinkle georgette Jamdani weaving. అవును. ఇదిగోండి.
ఇందులో కలర్స్ అదిరిపోయాయండి. అసలు వైలెట్ అయితే ఎక్కడికో వెళ్ళిపోయింది చీర. మన వాళ్ళు వచ్చేసారు, మనం కూడా కట్టుకోవచ్చు అండి.
<laughs> కట్టుకోవచ్చండి మీ
యంగ్ యంగ్ మదర్ అక్కర్లేదు, ఎందుకంటే బ్లౌజ్ చూసాక నేను ఐడియా మార్చేసాను.
<laughs>
చాలా బాగుంది, చాలా బాగుంది ఇది కూడా.
చాలా బావుంది. చాలా బావుందండి.
బ్లౌజ్ హైలైట్ అయింది లక్ష్మి బాగా.
<chuckles> అవునండి.
నెక్స్ట్ శారీ మంచి జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చింది, రింకిల్ షిఫాను. దీనికి ఏంటంటే బ్లౌజ్ హైలైట్ అయిందండి.
అవునండి. ఈ బ్లౌజ్ వేరే వాటి మీద కూడా ఉపయోగించుకోవచ్చండి చక్కగా.
చక్కగా ప్లెయిన్ శారీస్ అట్లా.
ఆ!
పింక్ అయితే నేను నిన్న గద్వాలు కట్టాను, సేమ్ ఇదే పింక్ అండి.
చాలా బావున్నారండి ఆ శారీలో.
గద్వాలు పెట్టాను.
నేను మీకు కామెంట్ కూడా పెట్టాను. ఆ! చాలా బావున్నారండి ఆ శారీలోను.
చాలా పింక్ ఎలా ఉంటుందని భయపడ్డాను కానీ మంచిగా సెట్ అయిందండి అది.
హ్మ్. లేదు. అసలు చాలా అంటే చాలా బావున్నారు ఆ శారీలో.
ఓ thank you.
<chuckles>
So ఆ పింక్ అండి ఇది సేమ్.
ఇది కూడండి.
సరదాగా పెద్ద కాస్ట్లీలో వద్దు, మేము పింక్ ట్రై చేస్తామంటే ఇది వెళ్ళచ్చు.
హ్మ్. అవునండి.
జామ్దాని వీవింగ్ వచ్చి కొత్తగా ఉన్నాయి మనకి, ఇంకెక్కడ బయట కూడా లేవు ఈ శారీస్, దొరకవు కూడా ఇలాంటివి.
హ్మ్.
సో మనకు మంచి కలర్స్ అండి, మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కలర్స్ వచ్చాయి, ఐదు బాగున్నాయి.
ఇదిగోనండి ఇట్లా. అవును.
మీ ఇష్టం, మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. బ్లౌజ్ డిఫరెంట్ బ్లౌజు, పళ్ళు జామ్దాని వీవింగ్ స్టైల్ వచ్చింది.
మెయిన్ మెటీరియల్ అండి.
ఇది ఇంకోటి ఈ మెటీరియల్ తక్కువ రేట్లో కూడా ఉన్నాయండి మన దగ్గర.
ఉన్నాయి, అదే చెప్తున్నాను కదా.
ఉన్నాయి మన దగ్గర కూడా ఉన్నాయండి.
కానీ ఇది క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
కాకపోతే ఒకటే వీడియోలో అవునండి.
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో, మనకి ఎక్కడా కూడా ఇబ్బంది కలిగించే బుటీ కూడా కాదండి.
అవును.
మొత్తం థ్రెడ్ బుటీ కదా, మనకి బాడీకి ఎక్కడా ఇరిటేషన్ అన్నది కూడా రాదు.
అవునండి.
సో పిల్లలు వాళ్ళు నేను చెప్పినట్టు యంగ్ మదర్స్ కడితే చాలా బాగుంటుంది. లేదు మనం కూడా కట్టేద్దాం అంటే చెప్పండి ఒకసారి, ఫిఫ్టీ దాటిన వాళ్ళం కూడా కట్టేద్దాం.
మీకు కూడా బాగుంటాయి మేడం.
నెక్స్ట్ శారీ
కట్టేయచ్చండి, మీరు కూడా కట్టేయచ్చు.
ఇది చాలా బాగుంది. చిన్నగా మనకి చక్కగా సింపుల్గా వర్క్ వచ్చింది మనకి, chicken curry work, chicken chicken curry work. తర్వాత ఇది మళ్ళీ చక్కగా మనకి ప్రింటెడ్ వచ్చింది, మళ్ళీ బార్డర్.
ప్రింట్ అండి, మొత్తం స్క్రీన్ ప్రింట్ వచ్చిందండి బార్డర్ మీద. ఈ చీరలు వచ్చి టూ మంత్స్ అవుతుందండి.
అయ్యో
మా వాళ్ళు తెలుసా అండి, ఎక్కడో వేసేసారు.
అయ్యయ్యో
నిన్న నేను మొత్తం మీరు వస్తా ఉన్న ముందు రోజు అంతా తీస్తున్నాను అసలు ఏమేమి వీడియోలు చేయాలని. వేరే పాత ఒక కవర్ తీస్తే ఇవి దొరికినాయండి.
అయ్యో
ఇవి అసలు నేను నాకు చాలా నచ్చినాయండి పర్సనల్గా ఈ చీరలు.
బాగున్నాయి చీరలు కదా, చాలా అందంగా ఉన్నాయి.
ఇవి ఫస్ట్ ఒక ఫైవ్ కలర్సే వచ్చినాయి కదా, ఇంకా మన వాళ్ళకి నచ్చితే ఇంకా తెప్పిద్దామని వీడియో చేద్దాం. నేను ఏదో మిస్ అయ్యాను అనుకుంటున్నాను కానీ అసలు ఈ చీరలు నేను కూడా మర్చిపోయానండి.
అవును, ఇది కూడా టస్సర్ చందేరి, ఎంత బాగుందో టస్సర్ చందేరిలో కొత్త వెరైటీ,
నిన్న చాలా అరిచాను వీళ్ళకి. ప్యూర్ టస్సర్ చెంది లో కూడా ప్యూర్ క్వాలిటీ మొత్తం కూడా ఇది అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి ఇదంతా కూడా.
చాలా బాగుంది. ఇదంతా కూడా చికెన్ కారీ వర్క్లా మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది, బార్డరు మళ్ళీ ఫ్లోరల్ ప్రింట్, చాలా మన కలంకారీ ప్రింట్ స్టైల్లో ప్రింట్. బ్లౌజ్ ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫైవ్ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి.
ఫైవ్ నైన్ ఫిఫ్టీకి వస్తుంది.
ఫిఫ్టీకి.
చాలా బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి డిజైన్. ఇప్పుడు తను చెప్తున్నట్టు కొత్తగా ఉన్నాయి.
నేను అసలుకి నా తప్పు కూడా ఉందిలేండి, నేను మర్చిపోవటం నాది కూడా తప్పు అయిపోయింది. వాళ్ళ అచ్చా <chuckles>
ఈలోగా అయితే మేము కట్టేసేవాళ్ళం, అనవసరంగా అయిపోయాం అంటాం.
<laughs> రియల్గా అండి.
వద్దులేదు.
అసలు చూడండి కలర్ కాంబినేషన్స్ అది నాకు బాగా నచ్చినాయి అండి.
అది చాలా బాగుంది,
వెరైటీ ఈ మధ్య కాలంలో నాకు డిఫరెంట్గా బాగా అనిపించినాయి అండి.
కొంచెం వెరైటీగా ఉంది శారీ. ఎందుకంటే బార్డర్లోనే మనకి మళ్ళీ ప్రింట్ వచ్చింది, వీవింగ్ వచ్చి అలా వెరైటీగా ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి చాలా ఇదిగోనండి
ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇదిగోనండి.
నెక్స్ట్ లైట్ బేబీ పింక్ వస్తుంది, దీనికి మంచి ఆరెంజ్ కలర్, కొత్త కలెక్షన్ ఇది.
అవునండి.
టస్సర్ చందేరి. ఈ టస్సర్ చందేరి ఇది మనకి ఏంటంటే ఫైవ్ నైన్ ఫిఫ్టీ దాకా పడుతుంది. ఫైన్ క్వాలిటీ ఉండడము ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి. ఇది ఇంకా మంచి క్వాలిటీ అండి. సో మీకు నచ్చితే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. చీర చీరకి వేరియేషన్ తెలుస్తుంది. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు అడగచ్చు, four thousand nine fifty sari పట్టుకోండి, ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది అలా పట్టుకుని చూసినప్పుడు చీర చీరకి మనకి క్వాలిటీ అనేది డిఫరెన్స్ తెలుస్తుంది. ఇవి బాగున్నాయమ్మా, నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది
నెక్స్ట్ మరొక కలర్ కూడా ఉంది,
ఫోల్డింగ్ అయిపోయిందండి. ఇదిగోనండి కలర్ చాలా బాగుందండి.
ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, చాలా అందంగా ఉన్నాయి ఈ చీరలు అయితే.
బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ ఎప్పట్లాగానే చిన్న శారీస్ చూపించినప్పుడు మనం ప్యూర్ వెరైటీ ఒకటి చూపిస్తాం కదా, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ప్యూర్ టస్సర్ కదా, టిష్యూ టస్సర్ కొత్తగా ఉంది వెరైటీ కదా, చాలా బాగుంది అసలు.
ఆ! టిష్యూ అండి. అవునండి. ఆ! అవునండి. మొత్తం డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ టస్సర్ ప్యాచ్ అండి మనకి.
బార్డర్లో మనకి ఇదేమో టిష్యూ వచ్చింది, ప్యూర్ టిష్యూ ఇచ్చి దీనికి అంత చక్కగా డిజిటల్ ప్రింట్, మళ్ళీ హ్యాండ్ వీవింగ్.
అవునండి. ఆహా!
ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చి టస్సర్ అటాచ్ చేశారు, ఫ్యూజన్ శారీ లాగా ఇచ్చారు.
ప్యూర్ టస్సర్ క్లాత్ అండి. ఇది ప్లెయిన్. అవునండి.
చాలా బాగుంది, కడితే మంచి క్లాస్ ఉంటుంది శారీ.
అవునండి. ఇది మనకి బ్లౌజ్ ఇదిగోనండి.
బ్లౌజ్ టస్సర్ బ్లౌజ్ కదా, చాలా బాగుంది.
ప్లెయిన్ టస్సర్ బ్లౌజ్ వస్తదండి ఇదంతా కూడా. అంత కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి ఇది.
హ్యాండ్ చాలా అందంగా ఉందండి చీర.
ఆ! సార్.
కాకపోతే మీరు చూసినట్టు సింపుల్గా అనిపించవచ్చు, బట్ వన్స్ కట్టుకుంటే దీని అందం వేరు.
అవునండి.
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
కంప్లీట్ పార్టీ వేర్ కూడా అండి.
అచ్చా, హ్యాండ్కి కూడా మనకి చక్కగా ఇలా వచ్చింది.
ఇదిగోండి హ్యాండ్‌కి కూడా ఇలా వచ్చిందండి.
అంటే సింపుల్ ఇష్టపడే వాళ్ళకి బాగుంది.
బావుంటదండి. ఆ! సింపుల్ అండ్ సోబర్ లుక్ ఇట్లా బావుంటదండి. మనకి ఇది ఫోర్టీన్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ట్వెల్వ్ నైన్ ఫిఫ్టీకి వస్తదండి.
ట్వెల్వ్ నైన్ ఫిఫ్టీ మిడిల్లోనేమో ప్యూర్ వస్తుంది, ప్యూర్ టిష్యూ వచ్చి దానికి డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఆ! అవునండి.
తర్వాత బార్డర్ అంతా ఏం చేస్తారంటే ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ టసర్ తీసుకుని చక్కగా ఇట్లా ప్యాచ్ వర్క్ చేస్తారు, అంటే ఫ్యూజన్ శారీ లాగా. మళ్ళీ ఇక్కడ కట్ వర్క్ ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ తర్వాత బ్లౌజ్ కూడా మనకి ప్యూర్ టసర్ వస్తుంది. ఇది తెప్పించుకుని మీరు చూసిన తర్వాత చాలా బాగుంటుందండి.
హ్మ్.
ఇలా చూసినప్పుడు సింపుల్ అనిపించవచ్చు, అఫ్కోర్స్ వీడియోలో క్వాలిటీ తెలిసిపోతుంది.
అవునండి.
మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాకపోతే ఇందులో అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి కదా,
మొత్తం పేస్టలేనండి ఇవి. కొంచెం ఇవి అట్లొస్తేనే కూడా బావుంటాయేమోనండి నాకు తెలిసి.
బాగుంటాయి. అవును, ఇంకా అస్మాను డార్క్ కట్టలేదు.
ఎప్పుడు రెగ్యులర్‌గా వస్తే కూడా దీని లుక్ ఉండకపోవచ్చేమో.
అవును, ఇలాంటి చీరలకి రెగ్యులర్ కలర్ రాకూడదు, అందం పోతుంది.
ఆ! అవునండి. అవును.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ప్యూర్ టస్సర్ టిష్యూలో మరొక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
అదిగోండి.
లక్ష్మీస్ శారీస్లో ఏంటంటే ప్రస్తుతం చాలా వెరైటీస్ వచ్చాయి. ఇంకా కంచి అయితే మామూలుగా లేవు అసలు. ఒక్క ఎకో ప్రింట్ ఒకసారి తెప్పిస్తావా? ఇది అయినట్టు ఒకసారి తెప్పించేసి.
ఆ! తెప్పిస్తానండి. ఆ! తెప్పిస్తానండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోనండి.
అయినా నేను నెక్స్ట్ వీడియో చేస్తానన్నాం కదా, శుభ్రంగా ఆ వీడియోలో చూపించేస్తాను ఫుల్గా.
అవును. చేయాలి కదా! <chuckles>
మీరు చక్కగా వీడియో మాత్రం మిస్ కావద్దండి. రే అంటే మీరు అన్ని చీరలు బాగున్నాయని చెప్తారు కదా అంటారు, కానీ ఇది మనస్ఫూర్తిగా చెప్పింది.
<laughs>
ఈ కంచిపట్టు చాలా బాగుంది. ఇంకా ధర మిగతా విషయాలన్నీ కూడా మీరు లక్ష్మితో కాఫీ తాగి మాట్లాడుకుని మీరు చక్కగా మీరు మాట్లాడుకోండి.
ఈ కాఫీ ఏంటండి బాబు!
అంటే ఇంటికి వచ్చినప్పుడు కాఫీ ఇవ్వవా?
<laughs>
కాఫీ కాఫీ ఇస్తున్నప్పుడు అప్పుడు అడగండి. సో సారీ, సరదాగా చెప్తున్నా.
అమ్మో!
అవి ఎక్సలెంట్ అండి. ఇంకా పట్టు చీరలు రెగ్యులర్ పట్టు చీరలు అయితే కాదు, అద్భుతంగా ఉన్నాయి. నేను ఫస్ట్ రీల్ పెడదాం అనుకున్నాను, కానీ ఆ చీరలు చూసిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే ఫుల్ లెంత్ వీడియో చేస్తే బాగుంటుంది అనిపించింది. సో నేను ఆ వీడియో త్వరలోనే అందిస్తాను, పెళ్ళిళ్ళ వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి. ప్యూర్ టస్సర్లో మనకి ఏంటంటే హ్యా మనకి హ్యాండ్ వర్క్ ఇక్కడ ఇచ్చి సారీ ఇక్కడ ఇచ్చారు, బార్డర్కి ఇచ్చారు ఫ్యూజన్ లాగా.
అవును.
ఇది బాగుంది, ప్యూర్ టస్సర్ వచ్చింది.
ఆ! టిష్యూ టస్సర్ అండి మనకి.
ఈ టస్సర్ టిష్యూ టస్సర్, సారీ టస్సర్ కాదు టిష్యూ, ప్యూర్ టిష్యూ వచ్చి దీనికి వీవింగ్ సిల్వర్ బూటీతో పాటు డిజిటల్ ప్రింట్ వచ్చింది.
హ్మ్. హుహు.
దీని మీద ఏంటంటే మనం మంచి టస్సర్ ఇచ్చారు, బార్డర్ అంతా కూడా టస్సర్ ఇచ్చారు.
ప్యాచ్.
ఇలా పట్టుకో, ఇలా మొత్తం చూపిద్దాం, బాగుంటుంది.
అవునండి. ఒక్క నిమిషం. ఆ!
ఇలా వస్తుందండి శారీ.
ఇది ఇంకొక డిజైన్ అండి. ఫస్ట్ చూపించింది ఒక డిజైన్. దీంట్లో ఒక కలరే వచ్చిందండి.
ఒక కలర్ అంటే డిజైన్ కొంచెం మారుతుంది కానీ మీకు క్వాలిటీ చూపిస్తున్నాను.
ఆ! క్వాలిటీ ఒకటేనండి సేమ్.
చాలా బాగుంది సార్. అటు పళ్ళు అది చూపించు,
ఇదిగోనండి.
మనకి ఇలా వస్తుంది. చిన్న పళ్ళు టస్సర్ది ఇచ్చారు బార్డర్ లాగా ఇచ్చి మనకి బ్లౌజ్ కూడా మళ్ళీ టస్సర్ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ టస్సర్.
హ్మ్. జస్ట్ ఇదిగోనండి. జస్ట్ బోర్డర్. హ్మ్. బ్లౌజ్ ఇదిగోనండి.
మిడిల్లో మాత్రం ప్యూర్ టిష్యూ, టిష్యూ పట్టు వస్తుంది, pure tissue.
ఇదిగోనండి.
So twelve thousand nine hundred దాకా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో ఏంటంటే అన్ని మంచి లైట్ కలర్స్, కడితే బాగుంటాయి శారీస్. సో లక్ష్మీ శారీస్లో దసరా స్పెషల్గా ఇంకా చాలా ఉన్నాయండి, నేను అన్నీ చేయలేను. మీరు కావాలనుకునేవారు మీరు చక్కగా వీడియో కాలా లేదంటే డైరెక్ట్ స్టోర్ అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. లక్ష్మీ శారీస్ నాగోల్ అది.
బండ్లగూడ.
<laughs> Thank you.
<chuckles>